Welcome to my channel Raft Constructions Nellore. This is Faik, civil engineer. Nellore మరియు పరిసర ప్రాంతాల్లో ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు, మీకు స్థలం ఉండి ఇంటి నిర్మాణం చేపట్టదలిచిన వారు సంప్రదించండి friends. Total A to Z material contract పద్ధతిలో ఇంటి నిర్మాణం చేపట్టిస్తామండి. We use only luxury branded materials in our constructions. మా యొక్క కన్స్ట్రక్షన్స్లో ఎక్కడ ఎటువంటి కాంప్రమైజ్ అనేది ఉండదండి. మా యొక్క ప్రాజెక్ట్స్లో మేము ఓన్లీ వైజాగ్ టీఎంటీ మాత్రం యూస్ చేస్తామండి. అలాగే UltraTech or KCP brand cement use చేస్తాం. అలాగే ఇంక ఇంటీరియర్స్ వరకు వస్తే మనకు Saint Gobain gypsum sheets, Sharan or Century Ply wood work కొరకు, Venesta brand UPVC for windows, sanitary item మనం జాక్వార్ యూస్ చేస్తామండి ట్యాప్స్, ప్యారివేర్ are Cera use చేస్తామండి షీట్స్. అలాగే Gold Medal brand switches, wires. అలాగే మేము యూస్ చేసే కన్సీల్డ్ పైప్స్ ఎలక్ట్రికల్ కొరకు గోల్డ్ మెడల్ are Finolex use చేస్తామండి. అలాగే ప్లంబింగ్ కొరకు ఆశీర్వాద్ are Finolex మాత్రమే యూస్ చేస్తాం ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ నందు పూర్తయిన మా యొక్క కన్స్ట్రక్షన్స్ యొక్క ఇంటీరియర్స్తో పాటు వీడియోస్ ఉన్నాయండి. You can watch it. So please contact for constructions. Take care, friends.